అందరికీ నమస్తనుల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు కూడా ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. అసలు తెలివి, ఆలోచన, వివేకం, విఘ్నత అసొంటి ఏమన్నా అంగట్లో దొరికితే ఓ రెండు కిలోలు కొంటవై సీఎం సార్కి ఎక్కియాలి అంటుర్రట బీఆర్ఎస్ వాళ్ళు. Telangana ప్రజల ధనంతోటి కట్టించిన సచివాలయంలో హైకమాండ్ మెప్పు కోసం రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిండు సీఎం సారు. Telangana సచివాలయంలో Telangana తల్లి విగ్రహం ఉండాలి కానీ congress లీడర్ల విగ్రహాలేంది అనేది Telangana సమాజానికి అంతుపడతలేదు. Telangana ప్రజల ఆత్మ గౌరవంగా భావించే Telangana తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దునియా దేశాల నుంచి అచ్చేటోళ్ళందరికీ మన Telangana రాష్ట్ర ఏర్పాటు చరిత్ర, ఉద్యమ స్ఫూర్తి, అమరుల పోరాటం తెలుసుకునేటట్టు చేయాలని kcr సార్ ప్రభుత్వం సచివాలయంలో Telangana తల్లి విగ్రహం పెట్టాలని అనుకున్నది. కానీ అటెంకొచ్చిన ఓట్లల్లా congress సర్కారు గెలిచింది. Telangana ఆత్మున్నోళ్ళు ఎవ్వలైనా సరే Telangana ప్రజలకు తల్లసొంటి తల్లి విగ్రహాన్ని మొదలు పెడతారు. కానీ మన congress లీడర్ల ఆత్మంతా ఢిల్లీ టెన్ జన్పత్లనే ఉంటది కదా. అలా గులాంగిరి చెయ్యంది ఇలా పబ్బం గడవదాయి. అలా మెప్పు కోసం Telangana తల్లి విగ్రహాన్ని కాదని మొదలు సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టిండ్రు. జనాల నుంచి వ్యతిరేకత వస్తుందని గమనించి దాన్ని డైవర్షన్ చేసేందుకు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు Telangana తల్లి విగ్రహం కూడా పెడతాం అని సచివాలయంలో జాగా చూసినట్టు వీడియోలు తీయించుకొని మత్పరిచ్చే ఎగురం చేసిండు సీఎం సారు అని అంటున్నారు చాలా మంది. అందుకే మీరు ఇప్పుడు పెట్టినా మేము వచ్చినాక ఖచ్చితంగా తీసేస్తాం ఆ విగ్రహం అని కేటీఆర్ సారు ముందుగాలే చెప్పిండు. నువ్వెవరు తీస్తందుకని నోటుకొచ్చిన బూతులతోటి రెచ్చిపోయిండు సీఎం సారు. అరే ముంగట చదువుకునే బడి పిల్లలున్నారన్న సోయి కూడా లేకుండా బూతులు పోసిండు. మరి భావి భారత పౌరుల ముంగట మాట్లాడే మాటలేనా అవి? సీఎంఏ అంత దిగజారి మాట్లాడితే ఏమనుడు చెప్పుండ్రి? ఈ దేశంలో బహుశా ఇంత కిందికి దిగజారి మాట్లాడే సీఎం ఏ రాష్ట్రంలో ఉండడు కావచ్చని Telangana పబ్లిక్ అంతా గుస్సా అవుతాండ్రు. Telangana సచివాలయంలో Telangana తల్లి విగ్రహం లేకుండా చేసిన సీఎం సార్కి అర్థమయ్యేటట్టు చెప్పాలనంటే బాహుబలి సినిమాల దేవసేనను బంధించిన బల్లాల దేవకు ఏం గతి పట్టిందో రేపటి రోజుల్లో ఈ ముఖ్యమంత్రి revanth సారు కూడా గదే గతి పడుతుందని సోషల్ మీడియాలో నెటిజన్లు దుమ్మెత్తిపోస్తాండ్రు. వరంగల్ పోలీసోళ్ళు ఎంత మంచోళ్ళు ఉన్నారు. పోలీసులంటే పబ్లిక్ ఒక అండ, ధైర్యం, నమ్మకము అని కొందరు ఇన్నొద్దులు. కానీ అసొంటి పోలీసోళ్ళు కొండా దంపతులే మాకు అండా అని అంటుర్రంటే ఎంత మంచిగా కొండావారి పాదసేవల తరిస్తుర్రు వరంగల్ కాకీలు. పోలీసోళ్ళ దాంట్లో వరంగల్ పోలీసులు మస్తు ఆదర్శం ఉన్నారు కడుమోళ్లకు. లీడర్ల పాదసేవల వాళ్ళు తరిస్తున్న తీరు ఎంతో మంది కాకీలకు స్ఫూర్తిదాయకం. కాకీలు ఖద్దరు చెప్పినట్టే పనిచేస్తారు, అది జగమెరిగిన సత్యం. కాకుంటే బహిరంగంగా ఆ మాటను ఒప్పుకోరు. చట్టం తన పని తాను చేసుకుంటా పోతుందని రొట్టె కొటేషన్ ఒకటి చెప్తారు. కానీ తెర వెనకాల నడిచేది నడుస్తూనే ఉంటదని అందరికి ఎరుకున్న ముచ్చట్నే. కానీ వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ సార్ మాత్రం అందరికి భయపడేదేంది, బరాబర్ ఖద్దరు సేవలనే మా కాకీలం ధరిస్తాం, వాళ్ళ చల్లటి దీవెనలే మాకు కొండంత అండ, congress పార్టీ కార్యకర్తలు కుళ్ళుకునేటట్టు చెప్పుకొచ్చిండు. మొన్న మంత్రి కొండా సురేఖక్క పుట్టినరోజు ఉంటే ఎంబడుండే కార్యకర్తల కంటే congress పార్టీ క్యాడర్ కంటే ఎక్కువ పులకించిపోయి పుట్టినరోజు సంబరాలు చేసిండ్రు కాకీలు. ముఖ్యంగా నందిరామ్ నాయక్ సార్ అయితే వాళ్ళ ఇంటోళ్ళ పుట్టినరోజున కూడా గంత సంబరంగా చేయడు కావచ్చు. అగో గంత మంచిగా మంత్రి సురేఖక్క బర్త్డే వేడుకలు చేసి కేకులు కోసి భోజనాలు వడ్డించి ఆ పూజ్య కొండా దంపతుల వారు వరంగల్ నగరానికి ఏ తీర్ల వన్నె తెస్తుండ్రో చూడుర్రని పొగడ్తల జడివాన గుడిపించిండ్రు.
మనం చూస్తున్నాము కొండా దంపతుల యొక్క ఇమేజ్ ఏంటి అనేటువంటిది ఈ సమావేశము ఈ ఈ పంపిణీ చూస్తూ ఉంటే మనకు అర్థమవుతా ఉన్నది. నిజంగా చెప్పాలంటే మరి కొండా దంపతులు అంటేనే ప్రజలకు ఒక అండ, ఒక ధైర్యము, ఒక నమ్మకం అనే విధంగా ఇక్కడ ఈ మనం ఈ వరంగల్లో చూస్తూ ఉన్నాము. ప్రతి ఏరియాలలో ఏదైనా ప్రోగ్రాంలు, పండుగలు జరిగినప్పుడు ఫ్లెక్సీలలో చూస్తే వారి యొక్క పేరు, వాళ్ళ యొక్క హోదా ఉంటుంది. కానీ ఏకైక కాన్స్టిట్యున్సీ వరంగల్ కాన్స్టిట్యున్సీలో వరకు నాయకుల పేరు కింద కొండ వీరాభిమాని అనేటువంటి ఫ్లెక్సీలు నేనైతే ఎక్కడ చూడలేదు, ఈ కాన్స్టిట్యున్సీలోనే చూస్తున్నాను. అట్లాంటి డైనమిక్ మరి మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు మరి అందరూ ఇంత ఘనంగా జరుపుకోవడము నిజంగా ఎంతో సంతోషకరము. మేడం గారి ఆయుర ఆరోగ్యాలతోని మరి క్షేమంగా ఉండి ఈ నగరాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అసలు సురేఖక్క వెళ్తున్న మురళన్న రాజకీయం చేస్తున్న పట్నంలా నేను ఏసీపీగా రావడం నా పూర్వజన్మ సుకృతం, నేను ఈడ డ్యూటీ చేయకుంటే కాకి బట్టలకే ఇలువ లేకుండే అన్నట్టు తరించిపోయిండు. కొండా దంపతులను వేయి నోళ్ళ కొనియాడి వాళ్ళ కృపకు పాత్రుడయిండు. సప్పుడు చేయక గిసొంటి పోలీసు వాళ్ళంతా కాకి బట్టలు తీసేసి మూడు రంగుల జెండా బట్టి పార్టీ జెండా రంగులు బట్టలు వేసుకొని డ్యూటీ చేస్తే ఇంకా మంచిగుంటదేమో, పబ్లిక్ కూడా కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా ఉంటది. ఆ దిక్కు ఆలోచన చేస్తే మంచిదేమో చూడురని అంటుర్రు వరంగల్ కాకీల పనితనం చూసిన నెటిజన్లు. అతి వినయం దూత లక్షణం అన్నట్టు Telangana సీఎం సారు అతి వినయం రాహుల్ గాంధీకి చిరాకు తెప్పిస్తున్నదా? వాళ్ళ మెప్పు కోసం revanth సార్ చేస్తున్న పనులు చూసి వాళ్ళే షీదరైతుండ్రా అంటే అవుననే చెవులు కొరుక్కుంటుర్రట ఢిల్లీ దిక్కు. ఆయన చేసే పనులతోటి మేలు కంటే పార్టీకే కీడే ఎక్కువైతుందని ఫీలింగులున్నారనే ముచ్చటినొస్తుంది. ఎగిరి దంచిన గంతే కూలి, ఎగరక దంచిన గంతే కూలి అన్నట్టున్నదట సీఎం సార్ పరిస్థితి. ఢిల్లీ హైకమాండ్ ముంగట చేస్తున్న అతి వినయమే వాళ్ళకు చీర తెప్పిస్తుందట. సారు చేస్తున్న పనులు చూసి మెప్పు కంటే తిట్లే ఎక్కువ వస్తున్నాయట. అందుకే ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నాడు రాహుల్ గాంధీ సార్ను Telangana కు రమ్మంటే నేను రాను పోన్రి అన్నాడట. మా నాయన విగ్రహం పెట్టి పెంట పెంట చేస్తాన్రు. అరే Telangana తల్లి విగ్రహం కాకుండా మా డాడీ విగ్రహం పెట్టమని ఎవరన్నారు మీతోటి? జనాలకు నచ్చే పని చెయ్యాలి కానీ మీకు నచ్చే పని కాదు. విగ్రహాలు పెట్టి మమ్మల్ని కాకబట్టుడెందుకు? చక్కగా పని చేసుకుంటే కాదా? కష్టపడి ఇల్లు కట్టి తప్పదాయి కాలబెట్టుకున్నట్టు అనుకోకుండా వచ్చిన అధికారాన్ని నిలబెట్టుకునే పనులు చేయాలి కానీ ఇట్లా ఊలగొట్టే పనులు చేయొద్దు అన్నట్టు రాహుల్ సార్ గుస్సా అయిందని చెవులు కొరుక్కుంటుర్రట టెన్షన్ పద్దిక్కు.
అటు రుణమాఫీ కూడా అందరికి చక్కగా చేయలేదట, ఇటు విగ్రహం పంచాది పెట్టిండ్రు. గిసొంటి టైంలో నేనొచ్చి విగ్రహం ఓపెన్ చేస్తే గాలికి పోయి కంపెనీ బట్టకు తలగబెట్టుకున్నట్టు అవుతుంది, నా క్లోజ్ సర్కిల్ వాళ్ళు కూడా రావద్దన్నట్టే చెప్పిండ్రు, అందుకే నేను రాను అని సాఫ్ సీదా చెప్పేసిండట రాహుల్ గాంధీ సారు. అదిగాక రుణమాఫీ మీద వరంగల్ల కృతజ్ఞత సభ పెట్టిండ్రు. చాలా మంది రుణమాఫీ కాలేదని revanth శవయాత్రలు చేస్తుండ్రు, సర్కారు మీద దుమ్మెత్తిపోస్తాండ్రు. గీ టైంలో కృతజ్ఞత సభ పెడితే షాపిస్తారని సార్కు దగ్గరోళ్ళు చెవులు ఊదిండ్రట. గంతే ఇక వీళ్ళు ఉన్నకాడు ఉండకుండా గిసొంటి నెత్తి నొప్పిలే పెడతారని ఫీల్ అయిండట. రాహుల్ సారే రానన్నాడంటే సోనియా మేడం ఏడికెళ్ళి వస్తుంది, మేడం కూడా మైన అయ్యాత అన్నదట. అపాయింట్మెంట్ కూడా ఇచ్చేసందుకు ఇష్టపడతలేదట. అందుకే ఏది ఎంతవరకు ఉండాలనో అంతే ఉండాలి, ఊరికిరికిపోతే గిట్లనే బొక్కబోర్ల పడక తప్పదని అంటున్నారు టీజీ congress వాళ్ళ తీరు చూసినోళ్ళు. ఈ congress వాళ్లకు వెనకటి కథల్లో ఉన్నట్టు నిజం మాట్లాడితే పుర్రె వెయ్యి ముక్కలైతుందన్న శాపం ఏదన్నా ఉన్నదో ఏందో అని నెటిజన్లకు అనుమానం వస్తుందట. ఎందుకంటే వాళ్ళు చెప్తున్న మాటలు పొంతనలేని శాతలు చూసి అట్లా అనిపిస్తుందట. మొన్ననే కదా బ్యాంకర్ల మీద బట్టి సారు గరమైందని అన్ని టీవీలు పేపర్లల్లో వార్తలు వచ్చినాయి. కానీ నా మాటలను అంకెర చేసిండ్రని కొత్త రాగం అందుకున్నాడు సారు. చూడుర్రి మీరు కావాలనంటే. మొన్ననే కాదు బ్యాంకర్ల మీద గుర్రు గర్రుమన్నాడు డిప్యూటీ సీఎం భట్టి సారు అని మీడియా అంతా వార్తలు చెప్పింది. అరే దేవుడు వరం ఇస్తే అయ్యగారు అడ్డం పడ్డట్టు మా సర్కారు వాళ్ళం పద్దెనిమిది వేల కోట్లు మీ బ్యాంకర్లకు ఇస్తే మీరు ఇంకా లోన్ల మాఫీ ఎందుకు చేస్తలేరు? ఇప్పటిదాకా ఏడు వేల ఐదు వందల కోట్లే ఎందుకు ఇచ్చిండ్రు? మొత్తం ఎందుకు రైతుల ఖాతాల్లో జమ చేయలేదు? మేము పైసలు ఇస్తుంటే ఎవలి వాళ్ళకి ఇచ్చేటందుకు మీకేం బాధ అవుతుందని సారు మీటింగ్ల గుస్సా అయిందన్నదైతే అబద్ధం కాదు కదా. దాని మీదనే మాజీ మంత్రి హరీష్ రావు thanks Bhatti గారు, రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు, ఏడు వేల ఐదు వందల కోట్లే అయినాయి అని ఇప్పటికన్నా ఒప్పుకున్నారు, సంతోషమని సురుకు పెట్టిండు ట్వీట్లా. దానికి బట్టి సారుకు సురుకు తలిగినట్టు అయినట్టున్నది. నేను అట్లా అనలేదు, హరీష్ రావు గారు అపార్థం చేసుకొని మమ్మల్ని బదనాం చేస్తున్నానని మళ్ళీ అలా ట్వీట్ వేసిండు.
With the lots of you know trouble and problems that we have gathered so much of money and transferred that money nearing to the tune of eighteen thousand crores in a span of a month, where we have started our G O in July fifteenth, and first quarter we started in eighteenth, and thirtieth second quarter, and third quarter we started uh, given in August fifteenth. In the span of one month we have transferred eighteen thousand crores, thinking that our farmers will get a timely lending again so that they can reinvest their money and produce crops more and more. But his uh, statistics is saying that so far only seven thousand five hundred crores only have been renewed and given to the farmers. So I request, what are the money we have transferred to you, to see to that that money goes to the farmers timely. Particularly agricultural lending, if you don't do it timely, then there's no point. Even, uh, even if it is delayed a week days also, the, the disease comes and goes. And Crop goes. So our request is, anyway you got the money, don't take the much time and call the farmers, have a meeting with them, see to that they get the lending at the earliest.
నేను అన్నది అట్లా కాదు, మేము పద్దెనిమిది వేల కోట్లు ఇస్తే బ్యాంకు వాళ్ళు ఏడు వేల ఐదు వందల కోట్ల వరకు అకౌంట్లలో జమ చేసినామని లెక్కలు చెప్పిండ్రు. దానికి గట్టెట్లా అని నేను గరమైన, గంతేగాని రుణమాఫీ మొత్తం కాలేదని నేనేడన్నా అని డ్యామేజ్ కంట్రోల్ కవర్ డ్రైవ్లు చేయ చూసిండు. సరే, మీరు రుణమాఫీ మొత్తం కాలేదని మాట్లాడలేదని అనుకుందాం. మరి బ్యాంకర్లంతా రైతుల విషయంలో మానవీయ కోణంలో ఉండాలి, రైతులకు లోన్లు ఇయ్యాలి, వాళ్ళను బాధ పెట్టద్దని ముచ్చటెందుకు చెప్పవలసి వచ్చింది సార్ ట్వీట్లా? బ్యాంకోళ్ళు లోన్లు మంచిగా ఇస్తేనే వ్యవసాయం మంచిగా చేసుకుంటారని బ్యాంకోళ్ళను ఎందుకు బతిలాడిండ్లు సారు? ఇప్పుడు ట్వీట్ వేసి మీ సర్కారు కదరేందని ఈ మాటలలోనే తెలిసిపోతుంది. ఇప్పటికే సాగిపోయింది, తెగదాకా లాగితే మీ సర్కారే బదనామైతుందని ఆలోచన చేసుకోరి సార్లు. ఊర్లలోకి పోయి అందరికీ సంపూర్ణ రుణమాఫీ అయిందన్న ముచ్చటైతే చెప్పకుండ్రి. అసలే మీ సర్కారు మీద మస్తు గరం గరం ఉన్నారు రైతులు అని అంటుర్రు ఈ సంగతి తెలిసినోళ్ళు. ఇగో ఇవాళ ఇలాంటి saaf Seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరే ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ Mirror TV శనార్థి.